హాయ్ అందరికీ, ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇవాళ వచ్చేసేసి saggubiyyam chekkalu అయితే చేస్తున్నామండి. అవి ఎలా చేసామో మీరు కూడా ఒకసారి చూసేసేయండి అండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి ఈ saggubiyyam chekkalu వచ్చేసేసి చాలా క్రంచీగా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఫస్ట్ అయితే సగ్గుబియ్యాన్ని అయితే తీసుకున్నానండి. నేను పావు కిలో సగ్గుబియ్యం అయితే తీసుకొని నానబెట్టేసానండి. రెండు గంటల వరకు అయితే మినిమం నానబెట్టుకోవాలా. తర్వాత అందులోకి వచ్చేసేసి పచ్చిమిర్చి అల్లం అయితే పట్టేసేసి మిక్సీ పట్టేసేసి పక్కన పెట్టేసానండి నేను. ఇక అలా అయితే పక్కన పెట్టేసుకున్న తర్వాత నేనైతే రెండు కేజీల బియ్యం పిండి అండి. ఇది మొత్తం సగ్గుబియ్యమే అయితే నేనేం చేయట్లేదండి. సగం పిండి సగ్గుబియ్యం వేసుకుంటున్నాను, సగం పిండి పెసరపప్పు అయితే వేసుకుంటున్నానండి నేను. ఇక అలాగా మొత్తం అయితే కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. పిండి పిండిలోకి వచ్చేసేసి మనం ఇందాక పట్టే అల్లము అండ్ పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ అందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. మొత్తం ఒకసారి కలిపి పెట్టేసుకున్నాము. తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నామండి. అది కూడా వేసుకున్న తర్వాత ఉంటే వెన్న అయినా వేసుకోవచ్చు, లేదంటే డాల్డా అయినా వేడి చేసి వేసుకోవచ్చు అండి. నేనైతే ప్రస్తుతం ఏమీ లేదు, ఏమీ వేసుకోలేదు. నెక్స్ట్ అండి, వాటి కోసం వేడి నీళ్ళు మరగబెట్టానండి నేను. వేడి నీళ్ళతో కలిపితేనే పిండి అనేది చాలా క్రిస్పీగా వస్తాయండి. చెక్కలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి, కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. అలా వేడి నీళ్ళన్నీ పోసేసుకోవాలండి. ఉప్పు అనేది నేను ఆ వేడి నీళ్ళల్లోనే కల్లుప్పు వేసేసానండి, కరిగిపోయిందని చెప్పేసేసి. ఇక మొత్తం అయితే అలా పోసేసుకోవాలండి. చూసుకొని పోసుకోవాలండి. ఒక్కసారి ఎక్కువైందంటే పిండి మళ్ళీ ఇంట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకేసారి పోసుకోకుండా చూసి చూసి నిదానంగా కలుపుకోవాలండి. మొత్తం అయితే అలా కలిపేసానండి. ఇంకా నేను ఇక దాంట్లోకి వచ్చేసేసి కేజీ పిండే చేస్తున్నానని చెప్పే కదా, చెక్కలు సగ్గుబియ్యము. ఆ సగ్గుబియ్యం కొంచెం వరకే నేను వేసుకుంటున్నాను, మిగిలిన పిండి పెసరపప్పు కాబట్టి ప్రస్తుతానికి ఈ కేజీ పిండి అయితే కలుపుకుంటున్నాను చూడండి. అలాగ వేసేసుకొని సగ్గుబియ్యము, ఈ సగ్గుబియ్యం అనేసేసి రెండు గంటలు నానితే చాలా బాగుంటాయండి. గట్టిగా లేకుండా క్రిస్పీగా వస్తాయి అవి కూడా. ఇక పిండి అయితే అలా కలిపేసుకున్నా చూడండి. ముద్ద ముద్ద అనేసేసి కొంచెం కొంచెమే కలుపుకోవాలండి. ఎక్కువ మొత్తం కలిపేసుకున్నా కూడా ముద్ద నీరు కారిపోయిద్దండి, జావా ఇత్తి అంటే చెక్క చేసేటప్పుడు అతుక్కుపోయిద్ది, రాదు. అందుకనేసేసి కొంచెం కొంచెం కలిపి పెట్టేసుకొని చిన్న చిన్న ఉండలు అయితే చేసుకున్నాను చూడండి. అలా అయితే చేసేసుకోవాలండి. ఇంకా నేను వచ్చేసేసి పూరి ప్రెస్లోనే ఒత్తుకుంటున్నానండి. పూరి ప్లస్లో అలాగా ఆయిల్ కవరు లేదంటే వేరే ఏదైనా కవర్ అయినా పెట్టేసుకొని అలా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇక నేను ఆయిల్ హీట్ ఎక్కిస్తున్నానండి. కట్టెల పొయ్యి మీద వండుతున్నామండి మేము. ఇంకా దానికోసమే ఆయిల్ అయితే హీట్ ఎక్కిస్తున్నాము చూడండి. ముందుగానే ఆయిల్ ఇవి చేసేలోపు అది హీట్ ఎక్కుతుంది అక్కడ.
అలా బాగా ఆయిల్ అనేది హీట్ ఎక్కితేనే చెక్కలు చాలా తొందరగా అయితే తేలొస్తాయండి. చెక్కలు బాగా కాలుతాయి. ఆయిల్ అనేది హీట్ అవ్వకుండా వేస్తే కానీ ఏ వంటకమైనా సరే అవి సటికలు పడిపోతాయి, తొందరగా రావు, అవి టేస్ట్ కూడా తేడాగా వచ్చేస్తాయి. అలాగా చేయకుండా ఇలాగ మనం చెక్కలు మొత్తం హీట్ ఎక్కిన తర్వాత వేసుకున్నామండి. చూడండి, చెక్కలు అయితే మేము హీట్ ఎక్కిన తర్వాత వేస్తున్నాము. ఎలా తేలి పైకి వచ్చేస్తున్నాయో, అవి అడుక్కిపోకుండా పైకి తేలొస్తున్నాయి అంటే నూనె బాగా కాలిందని అర్థం అండి. ఇక అలా అయితే మొత్తం వేసేసుకొని ఒకదానమ్మటి ఒకటి నిదానంగా తిప్పుకుంటూ ఉండాలండి. వాటికి వెనకాలకి ముందలకి మొత్తం తిప్పుకుంటూ ఉంటే చెక్కలు అనేసేసి బాగా కాలుతాయండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అవి నూనెలో ఉన్నప్పుడు తెల్లగానే కనిపిస్తాయండి. అవి ఎప్పుడైతే బయట తీసి పెడతామో అవి ఆరిపోయే కొద్దీ ఎర్ర రంగులో కనిపిస్తాయండి. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా తీసుకుంటే చాలా బాగుంటాయండి. మాడేంత వరకు ఉంచుకోకుండా అలాగైతే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా ఇక మొత్తం అంతేనండి. ఒకదానమ్మటి ఒకటి ఉండలు చేసుకుంటా చెక్కలు చేసుకుంటా ఇలా కాల్చుకుంటా తీసుకుంటా ఉండటమేనండి. ఎంతవరకు ఉంటే అంతవరకు మొత్తం ఫైనల్గా అయితే మావి అయిపోయినాయండి. ఈ రెసిపీని పండగలకే కాకుండా విడిగా అయినా మనం పిల్లలకి స్నాక్స్ లాగా ఇవ్వటానికైనా వండుకోవచ్చండి. కొంచెం కొంచెం అయినా ఇంట్లో ట్రై చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel అండి. Thank you for watching.